హలో అండి అందరికీ. ఈరోజు థ్రెడ్ పైపింగ్ బొటిక్ స్టైల్లో నార్మల్ పాదంతో ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక ఇంచు వెడల్పుతో ఒక క్రాస్ పీస్ని అయితే తీసుకొని దాన్ని వన్ సైడ్ పావించుకు లోపలికి మలిచి ఒక స్టిచ్ అయితే వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అది నేను మీకు ఇక్కడ చూపించట్లేను, తర్వాత చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోని షేర్ చేయండి. మనం ఇలా స్టిచ్ చేసుకున్న ఒక క్లాత్ని బ్లౌజు రివర్స్ పొజిషన్లో ఉంచి క్లాత్ని ఒరిజినల్ పొజిషన్లో ఉంచి స్ట్రైట్గా పావించు ఖర్చుతోటి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మెయిన్గా చేసేది ఏంటంటే ఇక్కడ మీ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ని అయితే ఎవరు కట్ చేయకుండా అలాగే లోపలికి ఫోల్డ్ చేస్తూ ఉంటారండి. అలా ఫోల్డ్ చేయకుండా ఎక్స్ట్రా పీస్ని అయితే నీట్గా కట్ చేసుకొని చిన్న చిన్న టక్స్ అయితే దగ్గర దగ్గరగా టక్స్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఈ క్లాత్ అనేది ఈజీగా రివర్స్ చేసుకోవడానికి ఫోల్డ్ అవుతుంది. అలా కట్స్ ఇచ్చుకున్న తర్వాత మనం థ్రెడ్ పైపింగ్ షాప్స్లో ఈజీగా దొరుకుతుందండి. ఆ థ్రెడ్ పైపింగ్ తీసుకొని ఇక్కడ చివర్లో ఖర్చుకి లోపల వైపున అంటే మనం స్టిచ్ చేసుకున్న క్లాత్ లోపల క్లాత్కి బ్లౌజ్ క్లాత్కి మధ్యలో ఈ థ్రెడ్ని అయితే ఉంచాలి. ఇలా ఉంచడం వల్లనైతేనే ఇలా ఈజీగా థ్రెడ్ పైపింగ్ అయితే మంచి లుక్లో అయితే వస్తుంది. ఇలా ప్లేస్ చేసుకొని ఈ థ్రెడ్ని మధ్యలోకి ప్లేస్ చేసుకొని రెండింటి మధ్యలోకి నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా రివర్స్ అవుతుందండి. చూడండి, ఈ థ్రెడ్ ఎంతైతే ఉందో అదే సైజులో అయితే మనకి థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ అవుతుంది. చూడండి, ఇలా వేసుకుంటే చూడండి ఎంత నీట్గా వచ్చింది. బొటిక్ స్టైల్లో మనకైతే ఇలా నీట్గా అయితే థ్రెడ్ పైపింగ్ రెడీ అవుతుంది. లోపల వైపున ఫోల్డ్ చేసుకున్న దాని మీద మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవచ్చు, లేకపోతే హెమ్మింగ్ అయినా చేసేసుకోవచ్చు. నీట్గా కనిపించడం కోసం హెమ్మింగ్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చిందో మీరే చూడండి. థ్రెడ్ పైపింగ్ ఇలా చిన్న చిన్న టిప్స్ తోటి ఈజీగా ఇంట్లోనే మనం బొటిక్ స్టైల్లో అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు హ్యాండ్స్కి కూడా ఈ విధంగా వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ మొత్తం చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చుట్టూ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం హ్యాండ్కి హ్యాండ్ ఒరిజినల్ వైపుగా ఉంచాలి. ఎప్పుడైనా సరే మనం ఎంత ఖర్చు పడుతున్నాం అనేది మనకి కనిపిస్తూ నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఎలా క్లాత్ రెడీ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా వన్ ఇంచ్ క్లాత్ని తీసుకున్న తర్వాత ఒక పావించుకి ఒక చివరైతే మలచి స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత దీన్ని దీనిని రివర్స్ వైపున బ్లౌజ్ పైన ఉంచాలి. ఉంచి ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలా ఇప్పుడు ఈ హ్యాండ్స్కి స్టిచ్ చేసే క్లాత్ క్రాస్ పీసు అవ్వాల్సిన అవసరం లేదండి. స్ట్రైట్ పీస్ అయినా సరే మనకి పర్వాలేదు, నీట్గా వస్తుంది. ఇప్పుడు యాజ్ it ఈస్గా ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. మధ్యలో ఈ బ్లౌజ్కి అయితే అవసరం లేదు టక్స్ ఇచ్చుకోవాల్సినంత. మధ్యలో కట్స్ మన ఇష్టం, ఆప్షనల్ అనమాట. నేనైతే అక్కడక్కడ మామూలుగా లైట్గా అయితే చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చాను. యాజ్ it ఈస్గా మధ్యలో థ్రెడ్ పెట్టి ఈ క్లాత్కి బ్లౌజ్ పీస్కి మధ్యలో థ్రెడ్ పెట్టి లోపలికి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకొని చిన్నగా నిదానంగా ఇలా కుట్టు ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ వెళ్ళాలి. సింపుల్ మెథడ్లో అయితే థ్రెడ్ పైపింగ్ బొటిక్ స్టైల్లో అయితే వస్తుందన్నమాట. ఫినిషింగ్ చాలా చాలా నీట్గా ఉంటుంది. మీరే చూడండి లాస్ట్కి ఫినిషింగ్ ఏ విధంగా వస్తుందో అసలు మీరే చూసి అయితే ఒక కామెంట్ అయితే చేయండి. చూడండి హ్యాండ్స్కు కూడా చూడండి మీరే ఎంత నీట్గా అయితే వచ్చిందో థ్రెడ్ పైపింగ్ బొటిక్ స్టైల్లో అయితే వచ్చింది. మనం ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ కంటే ఇది లోపల చాలా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ మీకు ఒక టిప్ని షేర్ చేస్తున్నాను. ఓవర్లాక్ జిగ్జాగ్ చేయడానికి మిషన్ లేని వాళ్ళు, టైం లేని వాళ్ళు ఎలా నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి అంటే ఒరిజినల్ వైపున ఒక స్టిచ్ వేసుకొని దాన్ని రివర్స్ చేయాలి. అప్పుడు చూడండి ఎంత ఈ మనం స్టిచ్ చేసిన కుట్లు దారాలు కనిపించకుండా ఆ ఖర్చు అనేది లోపల వైపుకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రివర్స్ చేసి మనం ఒరిజినల్ స్టిచ్చెస్ అనేది వెయ్యాలి. అంటే మనం టైట్గా కరెక్ట్ స్టిచ్చెస్ అనేది వెయ్యాలి. అప్పుడు చూడండి ఇప్పుడు ఈ ఖర్చు అనేది లోపల వైపుకు వెళ్ళి బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ మీరే చూడండి ఎంత బాగా లుక్ ఉంటుందంటే మనం జిగ్జాగ్ చేసినా ఎంత నీట్ లుక్ అయితే రాదనమాట. ఈ ఇలా చేస్తే ఇలా పర్ఫెక్ట్గా నీట్ లుక్ అనేది అయితే వస్తుంది. బొటిక్ స్టైల్లో అయితే బ్లౌజ్ ఫినిషింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఉంటుందండి. తర్వాత పై వైపున మనం ఒక చిన్న ఐరన్ చేస్తే మాత్రం బ్లౌజు ఫినిషింగే వేరు. అసలు చూడండి ఎంత నీట్గా వచ్చిందో బ్లౌజ్ అనేది. ఇలా పైపింగ్ వేయడం, ఇలా ఫినిషింగ్ చేయడం వల్ల అనేది ఖచ్చితంగా బ్లౌజ్ చాలా డిఫరెంట్ లుక్లో అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చిందా అయితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన ఛానల్ని అయితే షేర్ చేయండి. ఈ వీడియో గురించి ఏమైనా డౌట్స్ అయితే మీకుంటే మనకి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ డౌట్స్ అన్నీ నేను క్లియర్ చేస్తాను. ఇంకా అనదర్గా ఎలాంటి వీడియోస్ కావాలి అని మీరు కోరుకుంటారో అది కామెంట్ చేస్తే మీ నేను కూడా అలాంటి వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు మీకు అప్డేట్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్టు లైక్ వల్ల ఈ వీడియో చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching this video friends. Thank you so much. Blouse మొత్తం అవుట్ఫిట్ ఎలా వచ్చిందో మీకైతే చూపించాను ఫ్రెండ్స్. ఇంకా మీరే చెప్పండి ఏ విధంగా ఉందో. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much for your support friends. Thank you all.